Okay sir.
So good evening. చాలా సంతోషం. ఈరోజు అద్భుతమైనటువంటి అంశాన్ని నేను చూడడం జరిగింది. మొట్టమొదటిగా ఈ జిల్లాలో ఎన్నోసార్లు, ప్రత్యేకించి గిద్దలూరు నియోజకవర్గంలో కంభం, బేస్తవారి ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతున్నప్పటికీ నిజంగా ఈ కంభం చెరువు ప్రాశస్త్యం గురించి వింటూ ఉన్నాను. గొప్పగా మేము కూడా చూడకుండా చెబుతుండేవాళ్ళం, కానీ ఇంత గొప్పగా ఉంటుందని మాత్రం ఊహించలేదు. నిజంగా అదృష్టం ఈరోజు వచ్చి ఈ సాయం సమయమున ఇంత గొప్ప సీనరీ. ఇందాక చెబుతున్నారు కన్యకా పరమేశ్వరి అని అక్కడ మన కాదు కాదు, ఏదైతే అద్భుతమైన ఘట్టం ఈ సన్సెట్ జరగటం, ఆ సీనరీ ఫోటోలో మనం తీసి విలేకరులు లేకపోతే మన మిత్రులు ఫోటోగ్రఫీ తీసినప్పుడు వచ్చినట్టు సీనరీ చూస్తే అత్యద్భుతమైనటువంటి. ఆంధ్రప్రదేశ్ టూరిజంలో ఎన్నో ప్రాంతాలు తిరిగా కానీ ఇంత గొప్ప అనుభూతి కలిగించేటువంటి, ఇంత ఆహ్లాదకరమైనటువంటి, ఇంత ఒక చెరువులో కొండలు, కొండల్లో నీళ్లు ఇంత గొప్పగా ఉండటం అనేది చాలా అరుదైనటువంటిది, అరుదైన అనుభూతి కూడా కలిగింది. నిజంగా దీనికి శ్రీకృష్ణదేవరాయలు గారు 600-500 సంవత్సరాల క్రితమే ఆయన చెరువులు తవ్వించడం, బావులు తవ్వించడం. ఈరోజు ప్రభుత్వాలు ఏదైతే ఇరిగేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ చేస్తున్నారు. ప్రత్యేకించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నదీ జలాలని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ఇరిగేషన్ డెవలప్మెంట్ చేయాలి, ప్రతి రైతుకి ఎలా ఉపయోగపడాలి, ప్రతి పంటని పండించే విధంగా ప్రతి ఎకరంని వాడుకుని నీరు సౌకర్యం కల్పించే విధంగా ఎలా ఉండాలని ఆలోచించేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇప్పుడు చేస్తున్నారో దీన్ని 500-600 సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణదేవరాయలు చేసినటువంటి పరిస్థితి. దానిలో భాగమే ఈ కంభం చెరువు. దానిలో భాగం ఇక్కడ వరదరాజమ్మ అనే పేరుతో కూడా గుడులు ఉండటం కానీ, ఇక విఘ్నేశ్వర గుడి కానీ, ఆంజనేయ స్వామి గుడి, అదేవిధంగా వరదరాజమ్మ అంటే శ్రీకృష్ణదేవరాయలు భార్య పేరుతో అన్నపూర్ణ కానీ, ఇట్లా ఇవన్నీ కూడా ఒక హిస్టారికల్ 13, 14 శతాబ్దం నుంచి జరిగినటువంటి సంఘటనలు. సరే, ఈ ప్రత్యేకించి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ ద్వారా నాకు చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు. ఒక టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా వారి యొక్క సహకారంతో నేను శాఖను చేపట్టడం జరిగింది. కాబట్టి వారు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో టూరిజం డెవలప్ చేయాలి, టూరిజమే అన్నిటికంటే గొప్పది, టూరిజం ద్వారా దేశ భవిష్యత్తు లేదా దేశ ప్రజలకి కావాల్సినటువంటి ఒక ఎంజాయ్మెంట్ ఏదైతే ఉంటుందో, ఎప్పుడు కష్టం చేసో లేకపోతే పనులు చేసుకునో స్ట్రెస్ అండ్ స్ట్రైన్ అయినటువంటి జనానికి కొంత సరైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించాలి. కాబట్టి టూరిజం డెవలప్ చేయాలి, తద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది, ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ప్రజలకు కావాల్సినటువంటి ఒక ఎంజాయ్మెంట్ జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తిగా వారి ఆలోచనతో వారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో టూరిజం డెవలప్ చేయడానికి ఒక టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా నా వంతు నేను కృషి చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి మన కంభం చెరువుకు రావడం జరిగింది. సోదరులు ఈ నియోజకవర్గ శాసనసభ్యులు మన అశోక్ రెడ్డి గారు కూడా, అన్న మీరు ఏదో ఒకటి చేయాలి, ఈ నియోజకవర్గంలో మీరు చైర్మన్ అయ్యారు, మా అందరికి కూడా ఇష్టమైన వ్యక్తులు మీరు చేయాలన్నప్పుడు డెఫినెట్గా ఈ కంభం చెరువు అనేది ఎన్నో నెలల నుంచి చర్చ జరుగుతుంది, కానీ ఇక్కడికి రాకపోయినా ప్రతిపాదనలు జరుపుతూ ఉన్నాం. ఆల్రెడీ మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు దీని మీద ఒక తయారు చేసిన ప్రింట్ ఒకటి తయారు చేయటం, ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయటం అన్నీ జరిగింది. అయితే నేను కూడా వ్యక్తిగతంగా చూసి దీని ఏదైనా చేయాలనుకున్నాం. కాబట్టి ఇక్కడ మంచి బ్రహ్మాండమైన బోటింగ్ యాక్టివిటీ ఒకటి చేయొచ్చు. అదేవిధంగా ఒక రెస్టారెంటు, ఆ కొండల్లో దాన్ని ఏదన్నా చదును చేసే అవకాశం ఉంటే పరిశీలించి అక్కడ ఒక చిన్న రెస్టారెంట్, ఎందుకంటే బోటింగ్ వెళ్ళి అక్కడ ఉండి అక్కడ సేద తీరే వాళ్ళు కాఫీ టీను, చంద్రబాబు నాయుడు గారు అరకు కాఫీని ఒకటి ప్రమోట్ చేస్తున్నారు. ఈరోజు మన భారత పార్లమెంట్లో కూడా ఒక అరకు కాఫీ స్టాల్స్ పెట్టడం, అదేవిధంగా మనం కూడా దాన్ని ఒకటి తయారు చేద్దాం. అలాగే ఇక్కడ వచ్చే ఒక మంచి గార్డెన్ తయారు చేయటం, ఈ స్టెప్స్ అవి తయారు చేసుకోవటం, ఏదైతే ఈ టూరిజం అభివృద్ధికి అంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక అద్భుతమైన టూరిస్ట్ రిసార్ట్గా, టూరిస్ట్ సెంటర్గా దీన్ని తయారు చేయడానికి మాత్రం కృషి చేస్తాం. మరి ఇందాక చెప్పినట్టు సోదరుడు మన ఎమ్మెల్యే గారు కూడా ఇందాక కూడా చెప్తే, అన్న మీరు వెళ్ళి చూడండి, నేను అసెంబ్లీలో నుండి రాలేకపోతున్నాను చెప్పడం కూడా జరిగింది. దీన్ని డెఫినెట్గా వారి కోరిక మేరకు కానీ ఇక్కడ మీ అందరి అభిమానం కోరిక మేరకు దీన్ని అద్భుతమైనటువంటి ఒక రిసార్ట్గా, ఒక బోటింగ్ యూనిట్గా తయారు చేస్తాం. మా డిపార్ట్మెంట్ ఆల్రెడీ దాని మీద కృషి చేస్తున్నారు. దీన్ని ఏ మేరకంటే మినిమం ఒక 5 కోట్ల నుంచి ఒక ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా స్పేర్ చేసి ముందుకు ఒక దశతో పూర్తి చేసి ఇంకా అవసరమైనప్పుడు వివిధ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారం తీసుకుంటూ ముందుకు తీసుకెళ్ళి మన ప్రకాశం జిల్లాలో తలమానికంగా ఉండేది, not only ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లోనే ఒక మంచి టూరిస్టు డెస్టినేషన్గా ఉండే విధంగా దీన్ని తయారు చేస్తామని సెలవు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you one and all.
మీ పేరు కూడా.